హలో గాయ్స్, నమస్తే, welcome back to our channel. ఈరోజు అయితే మన లాస్ట్ టైం పలిగిపోయిన పైపుని అయితే ఇప్పుడు అతకాల్సి వస్తుంది. ఈ ట్రాన్స్ఫార్మర్ కాలిపోవడు దీనికి టైం వచ్చింది రిపేర్ చేయడానికి. ఎవరినేం తీసుకురాలేదు టెక్నీషియన్ని, మనమే చేసేసుకుంటున్నాం, అన్నయ్య నేను.
అది అది ఇది కూడా
పలిగిపోయిందని అయితే కట్ చేసి కొంచెం గ్రిప్పింగ్ పర్పస్ లోపల గీతలాగా పెట్టేసి గంబెట్టి లోపల అయితే రెండు ఎల్బోలకి ఫస్ట్ అయితే చిన్న చిన్న లెంత్లు అయితే అటాచ్ చేస్తున్నాం.
సంజయ్ గానికి ఉంది ఛానల్.
దీనికి మనకు ఆన్ ఆఫ్ పెట్టుకునేది యూ షేప్లా అది కనెక్ట్ చేసుకొని ఇక్కడే ఆన్ ఆఫ్ చేసుకునేలా ఆ పాత మోడల్నే పెట్టేస్తున్నాం. కింద పలిగిపోయింది ఏదైతే ఉందో అది కట్ చేసేసి ఇది ఇప్పుడు మనం యూ షేప్ ఉన్నదాన్ని దీన్ని కట్ కనెక్ట్ చేయాలి దానికి. ఆ రెండింటికి చేసిన తర్వాత చూడాలి ఉంటుందా ప్రెషర్కి ఊడిపోద్దా అనేది. మొత్తానికైతే ఫిక్స్ చేసినాం అటో ఇటో, మరి ఇది ఉంటుందా ఊసిపోతుందో తెలియదు. మోటార్ వస్తే ట్రాన్స్ఫారం కాలిపోడు దీనికి పని పడ్డది. పలిగిపోయినాక నెల రోజులకి రిపేర్ అయింది అయితే మొత్తానికి.